ఉద్యమానికి ఊపిరినిచ్చిన మోహన్ రావు. మోహన్ రావు పదవి విరమణ సన్మాన సభలో ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి నల్గొండ జిల్లాలో మోహన్ రావు ఊపిరినిచ్చారని, ఆయనతోనే తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం, నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం సభ్యులు ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. గెజిటెడ్ అధికారుల సంఘం జిల్లా అధ్యక్షుడు గోన మోహన్ రావు ఉద్యోగ విరమణ సందర్భంగా టీజీఓస్, టీఎన్జీఓస్ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన సభలో పాల్గొని మోహన్ రావును పూలమాలలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మోహన్ రావు ఉద్యోగ విరమణ చేయడం బాధగా ఉందని, అయినా ప్రతి ఉద్యోగికి విరమణ తప్పదన్నారు. సౌమ్యుడు, స్నేహశీలి, ఎన్నడూ కోపం రాని మోహన్ రావు ఉద్యమ కాలంలో రాష్ట్ర సంఘం ఇచ్చిన ప్రతి పిలుపును అందుకుని కార్యక్రమాలను విజయవంతం చేశారన్నారు. పదిహేను సంవత్సరాలు మోహన్ రావుతో కలిసి కార్యక్రమాలు చేపట్టామన్నారు. అందరి ఉద్యోగులతో, అధికారులతో సమన్వయం ఏర్పాటు చేసుకుని న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం కృషి చేశారన్నారు. మోహన్ రావు నిండు ఆయురారోగ్యాలతో ఉండి శేష జీవితాన్ని సమాజ సేవలో గడపాలని ఆకాంక్షించారు.
ఉద్యోగ సంఘాల నాయకుడిగా, ఎంపీడీఓ సంఘం అధ్యక్షుడిగా, టీజీఓ అధ్యక్షుడిగా, ఎంప్లాయీస్ జాయింట్ యాక్షన్ కమిటీ secretary జనరల్గా పనిచేసినటువంటి పెద్దలు మోహన్ రావు భానుమతి గారికి, టీజీఓ అధ్యక్షురాలు, employees joint action committee secretary general Mamata గారు, సరే ఏదేమైనా మీ రిటైర్మెంట్ ప్రోగ్రాం సందర్భంగా ఇక్కడ మేమందరం వచ్చి మీ ఇద్దరిని గౌరవించడం మాకు చాలా సంతోషం. మీలాంటి వ్యక్తి సౌమ్యుడు, కోపం అనేది ఉండదు మా మోహన్ అన్న. ఏ రోజు కూడా నల్గొండ జిల్లాలో ఈ సమస్య ఉంది, బాగా పెద్ద సమస్య ఉంది అని కూడా చాలా సమస్యలు ఆయనే పరిష్కరించి మరి సెక్రటరీ లెవెల్లో గవర్నమెంట్ లెవెల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటేనే మా రాఘవేంద్ర అన్న ఇద్దరు కలిసి వెళ్ళే వచ్చేది. మరి వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఒక న్యాయమైన డిమాండ్ మీద, సమస్యల మీద రావడం జరిగింది. ఉద్యమ సమయంలో కూడా మా వెంకటేశ్వరమూర్తి గారితో పాటు వాళ్ళు ఉండి ఎంతో సమన్వయంతో పనిచేసి వాళ్ళు ఉద్యమాన్ని నడిపినటువంటి పరిస్థితులు మాకు బాగా గుర్తున్నాయి. ఎన్నోసార్లు వచ్చినాం, దాదాపు ఒక ముప్పై నలభై సార్లు వచ్చింటాం. ఖమ్మం పోయేటప్పుడు కూడా మా ఖమ్మం శ్రీనివాస్ రెడ్డి గారు అధ్యక్షుడు, కాళీమయ్య గారు కూడా వచ్చారు. ఖమ్మం పోతున్నామంటే నల్గొండ సూర్యాపేట టచ్ చేసుకుంటా ఇట్లా మధ్యలో మధ్య వచ్చేది. మధ్యలో మా గోదావరిలో శ్రీనివాస్ రెడ్డి ఉండే ఉండి అక్కడ ఒక ప్రోగ్రాం పెట్టేది. అట్లా మధ్యలో మధ్యలో నాలుగైదు ప్రోగ్రాం చేసుకుంటూ వచ్చేది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో మా రవీంద్రరావు, మా విష్ణువర్ధన్ రావు, మా రవికుమార్ గారు, ఇంకా చాలామంది సెంట్రల్ యూనిట్లో ఉండే వాళ్ళు, ముఖ్య నాయకులు కూడా నల్గొండ జిల్లా వాళ్ళుగా ఉండడం, ప్రతి చిన్న ప్రోగ్రాం అయినా కూడా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి తీసుకుపోయిన సందర్భాలు కూడా మాకు గుర్తున్నాయి. మరి ఎప్పుడు వచ్చినా కూడా ఎంతో ఆతిథ్యం ఇచ్చి ఉద్యోగులను కాపాడుకుంటూ ఉద్యోగులందరూ కూడా ఉద్యమంలో మమేకం చేసినటువంటి చరిత్ర మోహన్ రావు గారు.
అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఎందుకంటే మోహన్ రావు గారు చాలా ఓపిక, సహనం ఉన్నటువంటి వ్యక్తి. వారు ఏ బాధ్యతల్లో ఉన్నా ఆ బాధ్యతలను ఒక పద్ధతి ప్రకారం ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఒక కార్యదీక్షతో పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మన మోహన్ రావు గారు. అందుకనే వారు ఎంపీడీఓగా ఉన్నా, ఇప్పుడు డి డిప్యూటీ సీఈఓ పదవిలో ఉన్న, అడిషనల్ పీడీగా ఉన్న, వారు ఏ పదవిలో ఉన్నా సరే దానికి సంపూర్ణమైనటువంటి న్యాయం చేసేటువంటి వ్యక్తిగా వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారు మిగతా ఉద్యోగ సోదరులందరూ కూడా ఒక స్ఫూర్తిగా ఉంటారనే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి ఈ పదవీ విరమణ సందర్భంగా నేను వారిని ప్రత్యేకంగా కూడా అభినందిస్తున్నాను. ఎప్పుడు ఫోన్ చేసినా, ఏ సమస్య వచ్చినా, ఆనాడు తెలంగాణ ఉద్యమం కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో వారు జేఏసీ సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి సందర్భం కావచ్చు, ఏ కార్యక్రమంలో ఉన్నా తెలంగాణ రాష్ట్ర సాధనలో వారు ఒక కీలక పాత్ర పోషించినటువంటి సందర్భం కావచ్చు. సమాజ సేవలో మనకి ఎంత చేతనైతే, ఎంతమందికి మనం తోడ్పడగలిగితే, ఎంతమంది పేదవాళ్ళకు మనం సహకరించగలిగితే అదే సరైనటువంటి మనస్సంతృప్తి కలుగుతుంది అనేటువంటి విషయాన్ని నేను వారికి తెలియజేస్తూ ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలగజేయాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు కలగజేయాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరి పదవీ రమణ, మరి ఆనాడు డ్యూటీ ఎక్కడం, మరి ఈనాడు డ్యూటీ దిగడం, ఈ రెండైతే కంపల్సరీ మనిషికి. మనిషి పుట్టడం, చనిపోవడం అవి ఎట్లనో ఇది కూడా డ్యూటీ ఎక్కడం, మరి పదవి రమణ చేయడం, ఈ రెండు మరి మనిషికి ఉంటాయి. మరి అందులో భాగంగా మరి మనిషి డ్యూటీ ఎక్కడం, మరి ఎంత ఎత్తుకెదగడం, మరి ఆ ఉద్యోగానికి ఎంత మేలు చేయడం, మరి ఆ సేవ ప్రజలకు ఎంత సేవ చేయడం, మరి ఆ పదవి ద్వారా మరి ఏ విధమైనటువంటి అవకాశాలు వచ్చినప్పుడు పేదవారికి ఎంత అందించినటువంటి సేవలు గుర్తుండిపోయే విధంగా మరి ఈరోజు మరి పదవి విరమణ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మీయ బంధువుల ద్వారా తెలిసిపోతుంది. మరి ఆనాడు ఉద్యోగం చేసుకుంటూనే మరి ఎన్నో ప్రజా సంక్షేమ సంఘ సేవ, మరి అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో మరి ఈ యొక్క ఉద్యోగ సంఘాలు ఏ విధంగా మరి ముందుకు సాగినో అందరికీ కూడా తెలుసు.
మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలితాలు ప్రజలకు ఇంకా అట్టడుగునున్నటువంటి జాతికి అందే విధంగా మరి ఆయన సేవలు కూడా మరి పదవి రమణ తర్వాత ఖచ్చితంగా ముందుకు సాగాలని మరి కోరుతూ, మరి ఖచ్చితంగా అవకాశం ఉన్న జాగాలో, అవకాశం ఉన్న ప్లేస్లో మరి మోహన్ రావు గారిని కూడా ఖచ్చితంగా మేమైతే ఉపయోగించుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఆ భగవంతుడు మరి ఛాయా సోమేశ్వర, మరి రాముడు, నిన్ననే జరిగిన రాముడు రామచంద్రుడు, మరి అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా, మరి అదేవిధంగా చెరువుగట్టి రామలింగేశ్వర స్వామి నిండు ఆశీస్సులు వారి దంపతుల పైన, గోనె మోహన్ రావు వారి దంపతుల పైన నిండుగుండి ఆయుర ఆరోగ్యాలు నిండుగుండి ప్రజాక్షేమంలో ప్రజలకు మరి ఆయన కూడా మరి పాత్రదారులై బంగారు తెలంగాణలో పాత్రదారులు కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
గెజిటెడ్ అధికారుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సన్మాన సభలో వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, M P Gutha Sukhender Reddy, M L A Kancharla Bhupal Reddy, T N G Os జిల్లా అధ్యక్షుడు శ్రవణ్ కుమార్, కేంద్ర సంఘం నాయకురాలు V Mamata, M Satyanarayana, Raghavendra Rao, Gona Vishnuvardhan Rao, R D O Jagadishwar Reddy, G Venkateswarlu, Goli Amarender Reddy, Chokkarao, K Vijay Kumar, Ashok Reddy, Yadaiah తదితరులు పాల్గొన్నారు.